BTV, ఇది మీ TV.
Aqua, but they are against illegal ponds. అంటే ఇందులో అర్థం ఏంటంటే చేపల చెరువులు అని చెప్పి పర్మిషన్స్ తెచ్చుకొని రొయ్యల చెరువుల్ని తీసుకోవడం అనేది జరుగుతుందండి అక్కడ. దీనివల్ల ఏంటంటే ప్రాబ్లం అంటే చేపల చెరువులు అన్నీ కూడా ప్యూర్ వాటర్ తోటి జరిగేది. బట్ కమింగ్ టు రొయ్యల చెరువుల దానికి సంబంధించిందంతా కూడా సాల్ట్ వాటర్ రిలేటెడ్ గా చేయవలసిందండి. సో మీ పర్మిషన్స్ అన్నీ కూడా చేపల చెరువుల మీద తెచ్చుకొని వాటర్ లెవెల్స్ అన్నింటినీ కూడా సాల్ట్ లెవెల్స్ కింద మార్చేసి, సెలనిటీ లెవెల్స్ మార్చేసి, దాని ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ వాటర్ ని సాల్ట్ వాటర్ కింద కన్వర్ట్ చేసి 75% of the villages are being converted from agricultural lands to illegal ponds and prawn culture లోకి తీసుకొచ్చేస్తున్నారు. దీనివల్ల ఏంటి అని అంటే అండర్ గ్రౌండ్ వాటర్ అంతా కూడా పొల్యూట్ అయిపోయి అక్కడ ఉన్న వాటర్ తాగే నీరు కూడా శుభ్రంగా పొల్యూట్ అయిపోయిందండి. అక్కడ జనాలు బాధపడుతుంది ఏంటి అన్నది మనం వెళ్ళి చూస్తే they have to bring the drinking water from very long distances. ఎక్కడికో వెళ్ళి మంచినీళ్ళు మోసుకుని వచ్చి తాగే దుస్థితి వాళ్ళకి వచ్చింది. ఇది కాకుండా ఈ ఆక్వాకల్చర్ వల్ల ఏమవుతుందంటే మన బేసే అగ్రికల్చర్. అసలు అగ్రికల్చర్ మీద మన ఎకానమీ గ్రోత్ అనేది చాలా ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఈ ఆక్వాకల్చర్ మీద చాలా స్పీడ్ గా ఎదుగుతున్నాం కదా అన్న ఉద్దేశంతో అందరూ కూడా ఆక్వాకల్చర్ లోకి షిఫ్ట్ అయిపోతున్నారు. బట్ వన్స్ అ టైం ఒక దేనికైనా సరే ఫుల్ స్టాప్ ఉంటుందండి. అట్లానే ఆక్వాకల్చర్ కూడా there will be a limit. At that time of point ఆ ఆక్వాకల్చర్ కి కానీ ఫుల్ స్టాప్ వస్తే మన అగ్రికల్చర్ ల్యాండ్స్ అన్నింటికి కూడా మనం యూజ్ చేసిన కెమికల్స్ వల్ల ఎందుకు పనికిరాకుండా పోతాయి. అప్పుడు మనం మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే మన అగ్రికల్చర్ ల్యాండ్స్ అన్ని కూడా దేనికి పనికిరాకుండా మనం తిరిగి మళ్ళీ వాళ్ళ ముఖాలు చూసే పరిస్థితి వస్తుందండి. ఈ విషయాన్ని ముందుగానే మనం గ్రహించి వాటి మీద ఫైట్ చేసి ఆక్వాకల్చర్ ఉండాలి, but as of their norms and limits they need to take some certain places. For example, నేను మొన్న సిరిపురం వెళ్ళినప్పుడు అక్కడికి వాళ్ళు only 10% of the land is should be used for aquaculture. కానీ 400 ఎకరాలు ల్యాండ్ ని వాళ్ళు అగ్రికల్చర్ నుంచి ఆక్వాకల్చర్ లో షిఫ్ట్ చేసేసారండి. ఇంకా అక్కడ వాళ్ళు ఉపాధికి కానీ, తాగునీటికి కానీ, తిండికి కానీ, గాలికి కానీ కరువైపోయిన పరిస్థితి వచ్చింది. సో ఈ విషయం మీద ఖచ్చితంగా మేము అందరం ఫైట్ చేస్తున్నాము. మీ అందరి సపోర్ట్ కూడా ఉండి. ఇంకొకటి చిన్న విషయం ఇందులో యాజ్ ఆఫ్ నేను ఇందాక కింద చెప్పినట్టు మేము వెళ్ళిన రెండో నిమిషం ఇమీడియట్ గా గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వడం, డిప్యూటీ కలెక్టర్ గారు ఇమీడియట్ గా సర్వీస్ కి పంపించడం, అక్కడంతా కూడా 75% ఇల్లీగల్ పాయింట్స్ ఉన్నాయని సర్వే చేయడం, అక్కడ పనులన్నీ ఆపడం కూడా ఆల్రెడీ జరిగిందండి. That is the credit goes to Janasena actually.
అండ్ నెక్స్ట్ కింద చెప్పినట్టు, విజయగోపాల్ గారు చెప్పినట్టు, ఈ రోజు నేనన్నా మనమందరం కూడా జనసేన అన్న ట్యాగ్ లైన్ పెట్టుకుంటేనే మనకు ఒక మంచి గుర్తింపు అనేది బయట ఉన్నట్టు. So of course we have to be proud to say that Janasena కార్యకర్తని చెప్పుకోవడానికి మనం చాలా గర్వపడాలి ఇక్కడ అందరం కూడా. సో దీన్ని మాత్రం మనం ఎప్పుడు కూడా నిలబెట్టుకొని ఒక మంచి దారిలోనే వెళ్ళాలి. And I need all of your support and regarding we are fighting regarding this aquaculture. I hope even party supports us and thank you so much.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.